ఇక ఈరోజు ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మనసులో ఒక కోరిక కోరుకుని ఈ వీడియో చూడటం మొదలు పెట్టండి. ఈ వీడియో చూడటం పూర్తయ్యేలోపు మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. Very powerful and very effective and instant result అని ఇచ్చేటటువంటి ఒక పరిహారం, ఒక స్విచ్ వర్డ్ చెప్పబోతున్నాను. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా వదులుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. మనకు రకరకాల సమస్యలు, వాటికోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంత ఓపిక సమయం మాకు లేవు. మాకు చాలా అర్జెంట్గా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికీ ఇప్పుడే తీరిపోవాలి. ఇప్పటికీ ఇప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి. ఇప్పుడు మాకున్న పరిస్థితులకు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగే ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా ఒక చేస్తున్న వర్క్ రిలేటెడ్ ఇష్యూ అవ్వచ్చు. ఎలాంటి కోరికలైనా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా చిట్టికే వేసినంతలో ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి. క్షణాల్లో, నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ నేను చెప్పేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలండి. నిమిషాల్లో మీరు కోరుకున్న కోరికను నిజం చేసి చూపిస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుంది. అంతేకాదండి, చాలామందికి మా కోరికలు తీరటం లేదు, మాకు పనులు ఏవీ జరగటం లేదు, ఎక్కడో ఎక్కడ ఆగపోతున్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అన్నవి ఉన్నాయి అనుకునేవారికి ఆ బ్లాకేజెస్ అన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాకేజెస్ని అన్బ్లాక్ చేసుకోవాలి అనటానికి కూడా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ చెప్పబోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. రెండు కూడా వినే ప్రయత్నం చేయండి, ఎందుకంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది. ఈ స్విచ్ వర్డ్స్తో మరి ఇంతటి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి అని అంటే చెప్తాను. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో పూర్తిగా చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనస్కు ఈ క్షణంలో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్ కావాలి. Instant coffee, instant dosa, idli, instant rasam, sambar, vada, ఇలా ఒక్కటి కాదండి, చిటికె వేసినంతలో ఇన్స్టెంట్గా అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి.
ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ ఇలానే తయారైపోయింది. అంతేకాదు, మనం చేసే పనుల్లో కూడా రిజల్ట్ కూడా అలానే చిటికేసినంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలి, రావాలి అని కోరుకుంటూ ఉంటాం. అలా ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మాగ్నెటిక్, ఒక స్విచ్ వర్డ్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం. అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగనే జరగదు, తీరనే తీరదు అన్న కోరిక కూడా తీరిపోతుంది, కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని ఒక వెయ్యి శాతం జరిగి తీరుతుందండి. చాలా సింపుల్ స్విచ్ వర్డ్, నోరు తెరగని వాళ్లు కూడా చెప్పుకునేటువంటి ఒక వర్డ్. ఇక వర్డ్ అయితే చిన్నదే, కాని ఇంత చిన్నదానికి అంత పెద్ద కోరికలు తీరిపోతాయా? మాకు ఎన్నాళ్లుగానూ తీరటం లేదు. ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటే ఇక్కడ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే చాలామంది నమ్మరండి. ఈ ఏంజల్స్ అనేవాళ్లు దేవదూతలు, మెసెంజర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులని ఏంజల్స్ని భగవంతుడే సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ ఉంటారు, దేవదూతలు ఉంటారు. మనము ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరతామా, దాన్ని తీసుకువెళ్లి ఎప్పుడు ఆ భగవంతుడికి చేరుద్దామా అని ఈ ఏంజల్స్ అనేవారు మన చుట్టూ ప్రతిక్షణం తిరుగుతూనే ఉంటారు. మరి మనం గనక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరికలు కోరుకుంటే, బలంగా మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్లి దేవుడికి అందిస్తుంది. ఈ దేవదూత, ఏంజల్ అంటే ఒక మెసెంజర్ లాగా పనిచేస్తుందన్నమాట. అందుకే అంటుంటాము, మనం ఎప్పుడు కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి ఏంజల్స్. అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అవుతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్లకు రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణం మీద తీసుకువెళ్లి భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించేది మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్నవాళ్లే ఏంజెల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజెల్స్ మన కంటికి కనిపించరు. అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ని తీసుకువెళ్లి భగవంతుడికి అందించడం మాత్రమే తెలుసు. ఈ ఏంజెల్కి అలాంటి ఏంజెల్స్కి సంబంధించినటువంటి కొన్ని ఏంజెల్ నెంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజెల్స్కి ప్రేమతో పిలవాలి, నమ్మకంతో. గనక మన కోరికను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఈ ఏంజెల్స్ ఈ మనకు కనెక్ట్ అయిపోతారు.
అలా మనకు కావాల్సిన, మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి, దేవుడు అందించిన మెసేజ్ని మనకు ఇస్తారు. ఈ ఏంజల్స్ ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్లుగా తీరనటువంటి కోరికలు కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని. తీరుతాయండి, ఖచ్చితంగా తీరుతాయి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాం, మన సంకల్పం ఎంత గొప్పగా ఉంది అన్న దానిమీద ఆధారపడి ఉంటుంది. మీరు నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు? జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, నేను చేయబోతున్నాను, ఎలా జరగదో నేను కూడా చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి. అది క్షణాల్లో తీరి మీ ముందుకు రావాలి. అంతే, క్షణాల్లో జరిగపోవాలి. అంతే. ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగా మీ ముందు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు నమ్మాలి, సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయవచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవ్వటానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరటానికి చేసుకోవచ్చు చేసుకోవచ్చు అప్పుల బాధలు తీరటానికి చేసుకోవచ్చు, ఆపర్చునిటీస్ పెరగటానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం, పిల్లలకి చదువు కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజ్ మ్యాచెస్ కోసం చేసుకోవచ్చు, హెల్త్ కోసం. అంటే ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి లేదా ఒక రెండు లక్ష రూపాయలు కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషాల్లో నుంచి మొదలవుతుంది. రిజల్ట్ రావటం అన్నది ఇప్పుడు మీకు క్షణాల్లో, నిమిషాల్లో చిటికేసినంతలో ఇన్స్టెంట్ రిజల్ట్ తెచ్చిపెట్టేటువంటి స్విచ్ వర్డ్ చెప్పే ముందు మీరు ఒక చిన్న పని చేయాలండి. మీలో ఏవేవి బ్లాకేజెస్ ఉన్నాయో మీకు తెలియదు. మీ పనులన్నీ ఎందుకు ఆగపోతున్నాయో తెలియట్లేదు. మీరు కోరిన కోరికలన్నీ ఎందుకు తీరటం లేదో మీకు తెలియట్లేదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే, మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టాం, అది మధ్యలోనే ఆగపోవటం. మనం అనుకుంటాం ఇంకేంటి పని పూర్తి అయిపోతుంది, అంతా అయిపోవచ్చింది అని. అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపు ఆ పని ఆగపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకు రావటమో, ఆటంకం అన్నది ఏర్పడటమో, ఇలా అది బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు కావచ్చు పిల్లలకి పెళ్లి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఒక కారు కొనటం కావచ్చు, ఒక బంగ్లా ఏదైనా. కాని మనం అనుకున్నది ఇంకా అవ్వబోతోంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు అది ఆగపోవటం, చేతికి అందినట్టే అంది జారిపోవటం, ఎవరో ఇవ్వాల్సిన డబ్బులు మనకు సకాలంలో ఇవ్వకపోవటం, ఇంకేంటి మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందబోతుంది అంటే ఆగపోతుంది. ఇలాంటివి ఉన్నప్పుడు వీటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు అంటే గనుక ఏం చేయాలి? ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే రిలీజ్ ఆయిల్.
అంటే మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేసేయాలి. ఇలా ఈ పదాన్ని మీరు నలభై ఎనిమిది టైమ్స్ చెప్పుకోండి. Release oil, release oil, release oil అని ఇలా మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీ బ్లాకేజెస్ అన్బ్లాక్ అవుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అన్నది ఇప్పుడే చెప్పుకోండి. అది ఏమిటంటే, మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక సంకల్పం చేసుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు ఫలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలు పెట్టాను, ఆ వారి నుంచి నాకు పాజిటివ్గా రిజల్ట్ రావాలి. ఇలా మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి. ఫిక్స్ అవ్వండి ఒక్క కోరిక మీద. ఆ తర్వాత ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. Emerald, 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 emerald. నేను స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి.